How are friends? అందరూ బాగున్నారు ఫ్రెండ్స్, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను friends. Welcome to my channel. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే నాదారకాయలు అయితే పీకడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. దగ్గరికి రా, అది చూపిరా. చూడండి ఫ్రెండ్స్, ముళ్ళులు ఉంటాయి, ఇవి చాలా జాగ్రత్తగా తీసుకోవాలి ఫ్రెండ్స్. నాగజముడు
ఎక్కి దీనికి
ముళ్ళులు గుచ్చుకుంటాయి యాడి గ్లౌజులు పనిచేస్తాను కదా.
అబ్దుల్లా.
చూడండి ఫ్రెండ్స్, ఇది నాగజముడు చెట్టు. ఇది వీటిని అయితే నాదారకాయలు అంటాం ఫ్రెండ్స్. మరి మీ సైడ్ ఏమంటారో తెలియదు, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ముళ్ళులు అయితే గుచ్చుకున్నాయి బాగా చేతులకి. ఇప్పుడు వీటిని అయితే కోసి తినడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా తీయాలి ఇవైతే.
ఈ ముళ్ళులు భలే గుచ్చుకుంటున్నాయి ఫ్రెండ్స్. ఇవి చాలా జాగ్రత్తగా వీటిని అయితే పీక్కోవాలి. చాలా జాగ్రత్తగా అంటే జాగ్రత్తగా ఉండాలి దీనితో. ఇందులో మళ్ళీ కాయ లోపల అంగిటి ముళ్ళు కూడా ఉంటుంది ఫ్రెండ్స్. తినేటప్పుడు కూడా జాగ్రత్తగా తినాలి. ఫ్రెండ్స్ అట్లా ఉంటుంది అంగిటి ముళ్ళు. అంగిటి ముళ్ళు లోపల ఉంటుంది. అంగిటి ముళ్ళు అయితే లోపల ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు అదైతే బాగా తీయగా ఉంటుంది తినడానికి. మీరు పీకేటప్పుడు చాలా జాగ్రత్తగా పీకాలి ఫ్రెండ్స్, లేకుంటే ముళ్ళులు చాలా గుచ్చుకుంటాయి. తినేటప్పుడు కూడా అంత అంగిటి ముళ్ళు ఉంటుంది, అది తీసుకొని తినాలి ఫ్రెండ్స్.
లిప్స్టిక్ బాగుంటుంది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Okay friends, bye friends.